Welcome to our channel. ఈ రాశుల వారు మహర్జాతకులను చేయబోతున్నాడు రాహువు. నవగ్రహాల్లో కీలకమైన రాహువు ప్రతి 18 నెలలకు ఒకసారి తన రాశిని మారుస్తూ ఉంటాడు. ఇలా మార్చే క్రమంలో కొన్ని రాశులకు మంచి ప్రయోజనాలు కల్పిస్తాడు. ఇప్పుడు సంచారం చేసిన తిరోగమన దశలను చేస్తాడు. వాస్తవానికి రాహు అంటే అన్ని ప్రతికూల పరిణామాలు ఎదురవుతాయని భావిస్తారు. కానీ ఆయన అనుగ్రహం ఉంటే కోటీశ్వర్లు కూడా చిటికలో అద్భుతమైన యోగాలు పొందుతూ ఉంటారు. మీనరాశిలో ఉన్న రాహు వచ్చే ఏడాది కుంభరాశిలో ప్రవేశిస్తాడు. అక్కడ కూడా 18 నెలలు సంచారం చేస్తాడు. దీనివల్ల అదృష్టం కలిసి వచ్చి లక్షాధికారులు కూడా అయ్యే రోజులు కూడా వస్తూ ఉంటాయి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యా రాశి వారు వేధిస్తున్న అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. ఉద్యోగస్తులకు తమ తోటి ఉద్యోగుల సహాయంతో ముఖ్యమైన ప్రాజెక్టులు విజయాన్ని సాధిస్తారు. క్లిష్టంగా ఉన్న పిల్లల పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి అన్ని వైపుల నుంచి కూడా అద్భుతంగా ఉంటుంది. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. సంతోషంగా ఉంటారు. న్యాయపరమైన విషయాల్లో కోర్టు తీర్పులు కూడా అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా మంచి స్థితికి వెళ్తారు. ఆదాయానికి మార్గాలు తోడవుతాయి. వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. ధనుసు రాశి వారికి శనిదేవుడు సొంత రాశిని కుంభరాశిలో రాహు సంచారం వల్ల ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. వ్యాపారాలు అభివృద్ధిలోనికి వస్తాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఉపాధికి సంబంధించి మరి మంచి పురోగతి ఉంటుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేస్తారు. ఏ పని తలపెట్టిన జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో ముందడుగు వేస్తారు. జీవితం ఆనందంగా ఉంటుంది. మాట తీరు కూడా సౌమ్యంగా ఉంటుంది. చాలా సులువుగా సాధించుకుంటారు. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారు కన్యా రాశి వారికి మహర్జాతకులు చేయబోతున్న రాహు అని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.